ఫోను చేస్తే డైరెక్ట్‌గా సార్‌తో నువ్వు డిబేట్ చేసుకోవచ్చు కదా!
ఆ!
ఆయన ఎందుకు ఇలాగా లైవ్‌లో మీరు ఇదవ్వడం అని చెప్పేసి నేను అడిగిచ్చాను.
<laughs> నాన్న, నా.
అది విచక్షణ లేకుండా అంటాండు, అది కొంచెం బాధ అనిపించింది.
అంటే ఇప్పుడు అతని తప్పు కాదు కదా నాన్న. ఎవరైనా బురదలో పడిపోతే మనం ఆ బురదని ఎందుకు బురద పట్టిందో చూడాలి.
ఆ! అవునవును. అవును సార్.
అతన్ని వ్యక్తిని అనకూడదు కదా! ఇప్పుడు మహేష్ అనబడే మహేష్, ఇప్పుడు మీరు ఎవరినైతే మరుగుదొడ్డి అంటున్నారో అతని పేరు మహేష్.
ఆహా! అంతే. అవును సార్. ఆహా!
ఈ మరుగుదొడ్డి అసలు పేరు మహేష్, వాళ్ళ నాన్న పేరు నారాయణ.
హనీ జాన్సన్. ఆహా! హనీ జాన్సన్ అని పేరు.
ఆ! ఆహా! ఇది పెట్టుడు పేరు నాన్న. హనీ జాన్సన్ అనేది పెట్టుడు పేరు.
ఆ! ఆ! Okay sir.
ఆయన అసలు పేరు మహేష్. మనకు పుట్టినోడే.
అవునవును. హిందువే.
వీళ్ళెవరేం నాన్న, వాళ్ళ అమ్మగారు మంచి ఆవిడే, వాళ్ళ నాన్నగారు మంచి ఆయనే, ఈయన మంచివాడే.
అవును. ఆహా! అవును.
అది బైబిల్ అనే బురద ఎక్కింది అంతే.
అంతే అంతే. అవును సార్.
ఇప్పుడు రాధా మనోహర్ అనే నన్ను
హ్మ్.
ఈ గొర్రెలు లేదా పాస్టర్లో క్రైస్తవులో వీళ్ళు ఎవరైతే నన్ను తిడుతున్నారో వీళ్ళు ఎవరికైనా నేను ఏమన్నా ఒక రూపాయి బాకీ ఉన్నానా?
అవును సార్. అంతే కదా! లేరు కదా!
పోనీ వాళ్ళు ఎవరితోనైనా ప్రత్యక్షంగా పరిచయం ఉందా?
ఆ! లేదు. అది కూడా లేదు.
పోనీ వ్యక్తిగతంగా వాళ్ళని ఎప్పుడైనా నేను తిట్టానా?
అది లేదు. అందుకనే మేము నేను ఫోన్ చేసి మాట్లాడాను. అదేంటిదయ్యా ఆయన పెద్దాయన, ఆయన అనడానికి నీకు సరిపోదంటే, మరి మీరందరూ అటు ఒకటేనే అని అన్నట్టండి.
ఆ?
మీరందరూ ఒకటేనే అని అంటారు.
కాదు, అతను కూడా ఇందులో వాడే. అతనేం బయటోడా చెప్పండి? హనీ జాన్సన్ అనే అలియాస్ మహేషు అలియాస్ మరుగుదొడ్డి అతనేమో బయటోడా?
అవును. అవును. కాదు. కాదు.
ఇప్పుడు హనీ జాన్సను, నేను, అసదుద్దీన్ ఓవైసీ, మా ముగ్గురు DNA test చేయండి, ఏమన్నా వేరే వస్తుందేమో చూద్దాం.
అవునవును. రాదు కదా! ఎవరికైనా.
మనం అందరం ఒకటే నాన్న.
అవును సార్.
వాళ్ళకి విషం ఎక్కింది, అంతకుమించి ఏమీ లేదు.
హ్మ్.
బైబిల్ విషం ఎక్కడం వల్ల అలా దిగజారారు తప్ప ఏ వాళ్ళ పూర్వీకులే?
క్రైస్తవమనే క్రైస్తవమనే విషం ఎక్కింది. క్రైస్తవమనే విషం ఎక్కింది అంతే.
అంతే. వీళ్ళంతా మనం ఇప్పుడు భగవద్గీత ప్రకారంగా మనకు బంధువు కానివాడు ఎవ్వడు లేడు.
లేడు అంతే. హిందూ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు హిందువే.
మమైవాంసో జీవలోకే.
హిందూ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు హిందువుగానే మనం పరిగణిస్తాం.
కాదు కాదు, ప్రతి ప్రాణి చెప్పాడు స్వామి, సర్వయోనిషు కౌంతేయ ముత్తయ సంభవంతియాం తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజ ప్రదపిత. అన్ని జీవులకి నేనే తండ్రిని అని చెప్పాడు భగవద్గీతలో.
అవును.
కాబట్టి మనకెవ్వరు శత్రువులు లేరు నాన్న, అందరూ మనోళ్ళే.
శ్రీకృష్ణ భగవానుడు.
కాకపోతే అజ్ఞానం చేతో లేకపోతే అహంకారం చేతో వాళ్ళు అలా ప్రవర్తించవచ్చు.
అవును.
ఇప్పుడు అతను ఎవరో నాకు ఫోన్ చేశాడు, సార్ మీ పేరేంటి అని అన్నా.
అవును.
ఇప్పుడు పేరు తెలియదు ఇప్పుడు, అందుకని సార్ మీరు ఎవరు అని అడిగితే,
హ్మ్. అవును.
ఏ నీకెందుకు నా పేరు అన్నాడు. సార్ నేనేం సార్ నమస్తే అండి, మీ పేరు సార్ అంటే
అయ్యయ్యో! అవును.
ఇలా మాట్లాడాడు. మళ్ళీ సార్ పేరు ఆలోచించి చెప్పండి సార్ అన్నాను. మళ్ళీ ఏరా ఒరే ఇలా.
అయ్యయ్యో!
ఎందువలన అతను ఎవరో పరిచయమే లేనివాడు లాకొడక అని తిట్టగలిగే స్థితికి అతన్ని దిగజార్చింది ఎవరు? మన బొకడా బైబిలు.
అవునవును.
ఇప్పుడు తప్పు అతందా బొకడా బైబిల్దా?
బొకరా బైబిల్‌దే.
ఏమండి?
బొకరా బైబిల్‌దే.
కాబట్టి బొకడా బైబిల్తో ముడ్డి తుడుచుకునే బైబిల్తో ప్రాబ్లం తప్ప నన్ను తిట్టిన వాళ్ళు ఎవ్వరూ నా శత్రువులు కాదు.
అంతే. కాదు. అవును.
అర్థమైందా?
అవును.
వాళ్ళు మనకు ఒక జోక్ చెప్తుంటారు. ఆ జోక్ ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించుము.
హ్మ్.
ఎక్కడుంది ప్రేమ?
ఇప్పుడు ప్రేమ లేదు కదా!
విషం తప్ప, విషం తప్ప విషయం ఉందండి.
అవును.
కాబట్టి బొకడా బైబిల్ ఎక్కడం వలన దిగజారారు. వీళ్ళందరినీ మనం చాలా జాలితో, చాలా దయతో వాళ్ళని క్షమించి, అయ్యో నీ పూర్వీకులు ఎదవలు కాదు, చాలా గొప్పోడికి నువ్వు వారసుడని మనం వివరించాలి.
అవును.